ఇప్పుడు మమ్మీ 2 చాక్లెట్స్ ఇచ్చింది, ఒకటి సాయికి ఇమ్మని చెప్పింది, ఒకటల్లా వాడికి అలా ఒకటి తినేసి ఇస్తే పోలా. అయినా వాడికి చాక్లెట్ ఇస్తే మమ్మీ ఆ పిల్ల చాక్లెట్ ఇచ్చిందా లేదా అని అడుగుతుంది, కానీ హాఫ్ ఇచ్చిందా ఫుల్ ఇచ్చిందా అని అయితే అడగదు కదా. ఒకటి తిన్నాం. ఇంతకీ వీడేడి? అక్కడున్నాడు. సాయి, నాకు మమ్మీ ఒక చాక్లెట్ ఇచ్చి ఇద్దరిని షేర్ చేసుకోమంది. నా హాఫ్ నేను తినేసి, ఎదుకొని హాఫ్ తినేసి కవర్ పడేసి.
నేను ఈ కవర్ పడేస్తా గానీ ఈ కవర్స్ నువ్వు పడి.
ఏ నుంచి వచ్చాయి?
నాకు మమ్మీ నాకు ఆల్రెడీ 2 చాక్లెట్స్ ఇచ్చింది.
మోసం చేశారు కదా.
నువ్వు ఇస్తావా లేదా అని చెప్పి నేను మమ్మీ నేను టెస్ట్ చేసినాం. నువ్వేమో 1.5 తినేసి హాఫ్ నాకు ఇస్తావా? నీకు ఈ హాఫ్ గోవిందలే.
అయితే నా హాఫ్ చాక్లెట్ నాకి.
నువ్వు ఆ రోజు నన్ను ముక్కు పుడక దగ్గర ఇరికిచ్చినావే, దానికి ఇది రివెంజ్ my.